హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి చాలా చాలా హెల్దీ అయిన లడ్డు రెసిపీ. పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. పిల్లలు వీక్గా ఉన్న, రక్తహీనత ఉన్నా కూడా రోజుకొకటి ఇవ్వండి చాలు, హెల్దీగా ఉంటారు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని సిమ్ ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల లోపల వరకు పప్పు బాగా వేగుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పటికైనా మనము ఏవైనా వేయించుకున్నప్పుడు సిమ్ ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకొని దింపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ వైట్ నువ్వులు తీసుకున్నాను, మీ దగ్గర బ్రౌన్ కలర్ ఉంటే అవైనా తీసుకోవచ్చు. వీటిని చిటపటలాడే వరకు వేయించుకోవాలి సిమ్ ఫ్లేమ్లోనే. ఇలా చిటపటలాడే వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి పూర్తిగా చల్లారే వరకు. పల్లీలకైతే నేను ఇక్కడ పొట్టు తీసుకున్నాను, మీకు ఇష్టం లేకపోతే పొట్టుతో సహా వేసేసుకోవచ్చు. ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారిపోయిన నువ్వుల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నువ్వులు కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇలా వేసేసుకున్నాక అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పల్లీలు, అదేవిధంగా ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా పాకం కూడా ఏం అవసరం లేదండి, జస్ట్ సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ లడ్డు. చాలా టేస్ట్ అండ్ హెల్దీ. ఇలా వేసేసుకున్నాక చేత్తో బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేటట్టుగా. ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని లడ్డూలా చుట్టుకోవాలి మనకు నచ్చిన సైజులో.
టేస్ట్ చాలా బాగుంటుంది, అదేవిధంగా హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఇలా రౌండ్గా లడ్డూలు చేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మిగతా వాటిని కూడా చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.